హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షం పడుతుంది, నేను డ్రైవ్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఏదో వెహికల్ వస్తుంది, ఒకసారి చెక్ చేశాను మిర్రర్లో. ఫ్రెండ్స్, కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వారు వర్షం పడేటప్పుడు డ్రైవింగ్ చేయాలంటే కొంతమంది చాలా వరకు భయపడుతుంటారు. అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పే కొన్ని జాగ్రత్తలు చెప్తాను, ఈ పాటిస్తే చాలు. ఎంత పెద్ద వర్షం పడ్డా కానీ మీరు మీకు చాలా సేఫ్గా డ్రైవ్ చేసేటట్టు ఉంటుంది. ఇది మీరు ఎప్పుడైనా పాటించండి. అలాగే కొంతమంది డ్రైవర్లకు కానీ కొంతమందికి తెలియదు, మనకు విండ్షీల్డ్కి ఫాగ్ ఎలా ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా క్లియర్ చేయాలనేది కానీ కొంతమంది డ్రైవర్లకు తెలియదు. ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా చూస్తే మాత్రం మనం ఫాగ్ ఎందుకు వస్తుంది, ఎలా క్లియర్ చేయాలనేది కానీ మీకు వెరీ క్లియర్గా తెలుస్తుంది. ఇది ఫాలో కండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఏసీ. ఈ ఏసీ ఈ పాయింట్ అనేది ఎప్పుడైనా తక్కువలో ఉంచుకోవాలి, ఎక్కువగా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది చల్లటి ఏసీ అనేది ఎక్కువ ఉండడం వల్ల చల్లటి గాలి అనేది ఎక్కువ వస్తుంది. ఇది విండ్షీల్డ్కి ఎక్కువ పడి ఫాగ్ అనేది ఏర్పడిపోతుంది. ఇలా అలా కాకుండా ఎప్పుడైనా కానీ తక్కువ అలా కావద్దు అనుకుంటే ఇది ఎప్పుడైనా వన్ టూ పాయింట్లో పెట్టుకోవాలి ఏసీ. అలాగే దాన్ని క్లియర్ చేయాలంటే ఇది వచ్చేసి టెంపరేచర్. ఈ టెంపరేచర్ అనేది ఎక్కువైనా ఎక్కువ పెట్టుకోవాలి, తక్కువలో ఉంచుకోవద్దు. ఇప్పుడు నేను ట్వంటీ త్రీ పెట్టుకుంటున్నాను చూడండి. ఇది ఈ సైడ్ వచ్చేసి నేను ట్వంటీ త్రీ పెట్టుకున్నాను. ఈ ట్వంటీ త్రీ పెట్టుకుంటే ఇందులో వేడి గాలి అనేది ఎక్కువగా వస్తుంది, ఫాగ్ అనేది క్లియర్ చేస్తుంది. అలాగే ఇది కన్నా ఈ సైడ్ గట్ట నేను ట్వంటీ త్రీ పెట్టుకుంటున్నాను, ట్వంటీలో ఉంది ట్వంటీలో ఉంది ట్వంటీ త్రీ పెట్టాను. ఈ రెండు ట్వంటీ త్రీలో పెట్టుకునే పెట్టుకున్నందుకు వేడి గాలి అనేది ఎక్కువగా వస్తుంది. మనకున్న ఫాగ్ అనేది విండ్షీల్డ్కు ఉన్నది మొత్తం క్లియర్ చేస్తుంది. క్లియర్ చేసి మనకు అవతల ఉన్న వెహికల్స్ అనేది క్లియర్ కనబడేటట్టు ఉంటుంది. ఈ ఫాగ్ ఏర్పడినప్పుడు మనకు అవతల వెహికల్స్ అనేది క్లియర్గా కనపడవు. ఇది క్లియర్ అయితేనే మనకు అవతల ఉన్న వెహికల్ ఎదురుగా ఉండే వెహికల్స్ అనేది వెరీ క్లియర్గా కనబడుతుంది. దాన్ని క్లియర్ చేయాలంటే ఇలా మాత్రం పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు నేను మిర్రర్స్ అనేది చెక్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ మిర్రర్ అనేది ఒకటి, రైట్ సైడ్ మిర్రర్ అనేది ఒకసారి చెక్ చేశాను, సెంటర్ మిర్రర్ కానీ ఒకసారి చెక్ చేశాను చూడండి. ఇవి మూడు మిర్రర్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ గమనిస్తూ ఉండాలి మనం. ఈ గమనించకుంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మనం సైడ్లో సైడ్లో బండి ఏ బండి వస్తుంది అనేది మాత్రం రైట్ అండ్ లెఫ్ట్ అయినా కానీ ఇండికేటర్లు అనేది వేసుకుంటూ మళ్ళీ మిర్రర్ మిర్రర్స్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇవి అలర్ట్గా ఉంటే మాత్రం చాలండి, మనకు ఏ ప్రమాదం జరిగే అవకాశం ఉండదు. అలాగే వెనకాల వెహికల్స్ ఎంత దూరం ఉన్నాయి దూరం ఉన్నాయి లేకపోతే దగ్గర ఉన్నాయి అని చెక్ చేయడానికి మాత్రం మనకు సెంటర్ మిర్రర్లు ఉంటే చూస్తే చాలండి, ఇది మనకు తెలిసిపోతుంది. అలాగే మనకు కొంతవరకు సిగ్నల్స్ కాడ వెహికల్ ఆగినప్పుడు మనకు దగ్గరికి పెట్టాలంటే మనకు తగులుతుందేమనే ఒక భయం అనేది ఉంటుంది. ఆ భయం లేకుంటే ఇప్పుడు నేను కొన్ని టెక్నిక్స్ చెప్తాను చూడండి.
ఎంత దూరంలో ఉంటే మనకు వెహికల్ అనేది తగలదు అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ముందు ఒక కారు యొక్క డిక్కీకి ఉంది చూడండి, ఈ లైన్ వచ్చేసింది కదా, ఆ డిక్కీ అనేది ఎంతవరకు ఉంది.
మన కారు ఒక బానెట్ అనేది సమానంగా ఉండాలి. అప్పుడు సమానంగా ఉన్నప్పుడు మాత్రం మనకి త్రీ ఫీట్స్ గ్యాప్ అనేది ఉంటుంది ఆ కారుకి ఈ కారుకి. మనకి ఈ టెక్నిక్ అనేది చాలా వరకు తెలియదు, తెలియక కొంతమంది స్ట్రగుల్ అవుతుంటారు. ఎనీ కార్, ఎంత పెద్ద కార్ అయినా కానీ అలా పాటిస్తే చాలు. అలాగే నాకు ఇప్పుడు సిగ్నల్ వచ్చేసింది, రైట్ సైడ్ ఇండికేటర్ వేసుకొని యూటర్న్ తీసుకుంటున్నాను. సడన్గా వ్యక్తి వచ్చారు చూడండి, ఇట్లా సిగ్నల్స్ కాడ అయినా వస్తుంటారు. అలాగే మిర్రర్ ఒకసారి చెక్ చేసుకొని నేను మెల్లగా యూటర్న్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ యూటర్న్ తీసుకునేటప్పుడు వెహికల్స్ సడన్గా స్పీడ్గా వెళ్ళిపోతుంటాయి. మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి టర్నింగ్ల కాడ. ఈ టర్నింగ్ కాడ ఎప్పుడైనా కానీ నిదానంగా యూటర్న్ తీసుకొని వెళ్ళాలి. అలాగే మనం ముందు ఒక రైట్ సైడ్ వెళ్తున్నామా లెఫ్ట్ సైడ్ వెళ్తున్నామా అనేది బిఫోర్ ఫైవ్ మినిట్స్ ముందే మనకు తెలిసిపోతుంది. నేను ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను లెఫ్ట్ లైన్లో వెళ్తున్నాను. లెఫ్ట్ లైన్ లెఫ్ట్ లైన్ వెళ్ళే ముందు మనం ఎప్పుడైనా కానీ ఇండికేటర్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేసుకున్నాను. ఇండికేటర్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిర్రర్ ఒకసారి చెక్ చేసుకొని మెల్లగా మళ్ళీ నేను లెఫ్ట్ లైన్లో వెళ్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ముందు యొక్క కారు గట్ట ఒక ఒక అతను ఇండికేటర్ ఆన్ చేసుకుని వెళ్తున్నాడు చూడండి. ఇలా ఇండికేటర్ ఆన్ చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. మనం ముంగల వెహికల్స్ కానీ ఇట్లా గమనించుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా ఎప్పుడైనా కానీ ఇట్లా ఇండికేటర్ ఆన్ చేసుకొని మనం క్రాస్ చేయాలి, ఏ లైన్కి వెళ్ళినా ఎప్పుడైనా మారేటప్పుడైనా వెళ్ళేటప్పుడైనా కానీ అలా చేయాలి. అలాగే నేను ఇప్పుడు విండ్షీల్డ్ గురించి చెప్తాను చూడండి. విండ్షీల్డ్కి ఫాగ్ ఎందుకు వస్తుంది అనేది కానీ చెప్తాను. విండ్షీల్డ్కి ఫాగ్ అనేది ఏసీ ఎక్కువ ఉండడం వల్ల, ఆ చల్లటి గాలి అనేది రావడం వల్ల, వే బయట కన్నా చల్లటి వాతావరణం ఉండడం, వర్షం రావడం వల్ల ఆ ఫాగ్ అనేది ఏర్పడుతుంది. ఏర్పడి విండ్షీల్డ్కి ఎప్పుడైనా కానీ చల్లటి మబ్బులక్క పడిపో చల్లటి గాలి వచ్చేసి మబ్బులాగా పడిపోతుంది. దానికి ఫాగ్ అనేది బాగా పట్టేస్తుంది. దాన్ని క్లియర్ చేయాలంటే వేడి గాలి కావాలి. అందుకనే టెంపరేచర్ అనేది వేడి గాలికి టెంపరేచర్ అనేది పెడితే వేడి గాలి వస్తుంది బాగా. ఆ వేడి గాలి రావడం వల్ల మనకు ఎప్పుడైనా కానీ విండ్షీల్డ్కున్న ఫాగ్ క్లియర్ అవుతుంది.